Vinayaka Chavithi చేసుకోవాలని చెప్పి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అంతా కూడా ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారు. ముఖ్యంగా ప్లాస్టో ప్యారిస్ని వద్దనుకొని అంతా కూడా మట్టి విగ్రహాల వైపే ఈ మధ్యకాలంలో అంతా కూడా ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా విస్తృతంగా ప్రచారం కూడా చేస్తున్నాయి. ఇక విశాఖలో అయితే మాత్రం ఈ మట్టి విగ్రహాలకు ఒక ప్రత్యేకత ఉంది. ప్రత్యేకించి ఒక ప్రాంతం కంచరపాలెం ప్రాంతంలోని పైడిమాంబ కాలనీలోని కేవలం మట్టి విగ్రహాలు మాత్రమే ఇక్కడ తయారు చేస్తూ ఉంటారు. ఇక్కడ వివిధ వివిధ డిజైన్లని నచ్చిన ఆకృతుల్లోని, అంటే భక్తుడు వచ్చి తనకి ఏ డిజైన్ కావాలి, ఏ ఆకృతిలో తమ ఇష్టదైవం కావాలని చెప్తే చాలు, ఆ డిజైన్లు ఇక్కడ తయారు చేసిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ విగ్రహాలన్నీ కూడా చాలా ఆర్డర్ పై మాత్రమే ఇవన్నీ కూడా వీళ్ళు తయారు చేశారు. మొత్తం అక్కడ భక్తులు వాళ్ళ ఇష్టపూర్వకంగా ఏ విధంగా డిజైన్ చెప్తే ఆ డిజైన్ ఇక్కడ మొత్తం అంతా తీర్చిదిద్దడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు మనకి ఈ డిజైన్స్, ఈ విగ్రహాలు తయారు చేసినటువంటి శిల్పి మనతో పాటు ఉన్నారు. చెప్పండి, అసలు మీ యొక్క విగ్రహాల డిజైనింగ్ అంతా కూడా ఏ విధంగా ఉంటుంది? మీరు కేవలం మట్టి విగ్రహాలను ఎందుకు మరి ప్రతి సంవత్సరం కూడా మీరు తయారు చేస్తుంటారు?
నా పేరు మూర్తి అండి. మేము కంచరపాలెంలో ఉంటూ ఉంటాం. గత 16 సంవత్సరాలుగా ఈ బిజినెస్ చేస్తున్నాం మేము. యాక్చువల్ ఏంటంటే ఇది ఈకో ఫ్రెండ్లీ బొమ్మలు అన్నమాట. మనకేంటంటే పర్యావరణానికి పొల్యూషన్ లేకుండా ప్రతిదీ కూడా ఏంటంటే వాటర్లో కలిసి అన్నిటిలో ఇదైపోయేటట్టు ఉంటుంది ఈ బొమ్మలు. ప్లాస్టర్ బొమ్మల వల్ల ఏంటంటే మనకి వాటర్ ఇష్యూస్ కానీ ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి కెమికల్ రీజన్ వల్ల. ఇక్కడ మట్టి నుంచి ప్రతిదీ కూడా ఏంటంటే పెయింటింగ్ కూడా మనం కూడా సహజంగా దొరికే వాటితోనే మనం చేస్తూ ఉంటాం అన్నమాట. సో దానివల్ల ఏంటంటే మనకి పర్యావరణానికి ఇది ఉండదు, మనకి చేయడానికి కూడా మంచిది. నెక్స్ట్ రెండోది ఏంటంటే ఎప్పుడైనా సరే అయితే మనం ఏదైనా విగ్రహారాధన చేయాలంటే ఫస్ట్ బంగారంతో చేయాలంటారు, లేదంటే మట్టికి అంత ప్రాధాన్యత ఉందన్నమాట. ప్లాస్టర్ బొమ్మలకు మనకి ఏంటంటే దానికి ఎప్పుడు కూడా మనకి పురాణ ఇతిహాసాల్లో కూడా మనకి ఎప్పుడు కూడా దాన్ని ఇది లేదు. మనకున్నది మట్టిది ఏంటంటే బంగారంతో సమానం. సో అందుకే ఈ మట్టి విగ్రహాలను పూజించడం వల్ల ఏంటంటే మనకు కూడా మంచి జరుగుతుంది. నెక్స్ట్ రెండో విధంగా ఏంటంటే మనకి ఇక్కడ మట్టి నెక్స్ట్ బంగారం నుంచి వచ్చే మట్టితో మనం చేస్తాము. సో ప్రతిదీ కూడా ఏంటంటే కేర్ తీసుకొని చేస్తాం. మనకి ఏంటంటే 2-3 నెలల నుంచి కస్టమర్లు ఏంటంటే వాళ్ళు వచ్చి మాకు ఈ విధంగా కావాలి, ఈ విధంగా ఉండాలని చెప్పేసి మనకి చెప్తూ ఉంటారు అన్నమాట. సో ఆ విగ్రహాలను ఆ విధంగా మనం తయారు చేయడం జరుగుతుంది. మన దగ్గర నుంచి విజయవాడ నందిగామ ఉంది కదా, నందిగామ దగ్గర కూడా మన బొమ్మలు వెళ్తాయి. కాకినాడ, నెక్స్ట్ శ్రీకాకుళం, విజయనగరం కూడా వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో ఆ విధంగా మనకి ఆర్డర్లు వస్తూ ఉంటాయి.
ఈ ఏడాది ఆదరణ ఏ విధంగా ఉంది? ఈసారి వినాయక సందడి ఏ విధంగా ఉండబోతుంది?
అంటే ప్రతి సంవత్సరం విధంగా ఉన్నది, కానీ ఈ సంవత్సరం ఏంటంటే కొద్దిగా తగ్గుముఖం పట్టిందని అనిపిస్తుంది. ఎందుకంటే చాలా వరకు మాకు ఎవ్రీ ఇయర్ తెలుస్తూ ఉంటుంది ఎంతమంది జనాలు వస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. బట్ ఈ రేట్ అంటే మరి మిగతా మరి వాళ్ళ పర్మిషన్ల విషయంలోనో లేదంటే దేని విషయం వల్ల తెలియదు, కానీ వాకిన్స్ మాత్రం కొంచెం తక్కువే ఉన్నాయి ప్రతి విషయంతో, అంటే ప్రతి ఇయర్తో పోలిస్తే.
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి కంచరపాలెం అంటే విశాఖ నగరంలోని కంచరపాలెం ప్రాంతంలో తయారవుతున్నటువంటి విగ్రహాలన్నీ కూడా కేవలం ఇక్కడ విశాఖ నగర పరిధిలో ప్రాంతాల వరకే కాకుండా చుట్టుపక్కల జిల్లాలకు కూడా వెళ్తున్నాయి. ఇక్కడ నుంచి విజయవాడ, నందిగాం వరకు అంటే ఇంచుమించు Telangana బోర్డర్ వరకు కూడా వెళ్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ తయారు చేసే మట్టి విగ్రహాలకు అంతటి పేరు ఉంది. వాళ్ళు ఏ డిజైన్ తీసుకొచ్చినా సరే ఆ డిజైన్‌ని వీళ్ళు చక్కగా తయారు చేసి ఇవ్వడం వల్ల జరుగుతుంది. అది కాక మట్టితోటి విగ్రహాన్ని పూజిస్తే కేవలం బంగారంతో తయారు చేసిన విగ్రహాన్ని పూజించేంత ఫలితం దక్కుతుందని చెప్పి భక్తులు విశ్వసిస్తారు. కనుక మేము కూడా ఈ మట్టితోనే ఇక్కడ తయారు చేస్తున్నాం అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి శిల్పులు కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనం విశాఖ నగరంలోని కంచరపాలెం ప్రాంతం ధర్మానగర్లో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలు అన్నీ కూడా పూర్తిగా మట్టి విగ్రహాలే. కానీ ప్లాస్టో ప్యారిస్ విగ్రహాలను మించి మరీ అందంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ వీళ్ళ తయారీ ఆ విధంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఒక విగ్రహాన్ని పోలి మరొకటి ఉండదు. ఒకదాన్ని మించి ఒక్కొక్కటి, ఒకటి మించి ఒక్కొక్కటి ఉంది. అలాగా అసలు వీటిని ఏ విధంగా తయారు చేశారంటే ఇప్పుడు ఉన్న నిర్వాహకులను అడుగుదాం. చెప్పండి, అసలు మీ విగ్రహాల ప్రత్యేకత ఏంటి ఈసారి ఈ సంవత్సరం?
ప్రత్యేకత అంటే కింద ప్రతి సంవత్సరం చేసినట్టే, కానీ ఇక్కడ మట్టి ఏం పనికిరాదండి. మొత్తం కలకత్తా నుంచే మొత్తం సరుకు మట్టి గిట్టి అంతా అక్కడి నుంచే వస్తుంది. కాకపోతే మా మేస్త్రీలు కలకత్తా నుంచి దిగుబడి చేసుకొని మొత్తం వాళ్ళతోనే డిజైన్ గిజైన్ అన్నీ చేయించుకుంటాం. ముందుగానే ఒక 4 నెలలు ముందుగానే చేయించుకొని పెయింట్లు చేసుకుని వాళ్ళ చేత డెలివరీ చేయిస్తాం అన్నమాట.
ఓకే, మీ దగ్గర నుంచి ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాలకు వెళ్తుంటాయి విగ్రహాలు?
మా దగ్గర నుంచి శ్రీకాకుళం, విజయనగరం, భోగాపురం, ఇటు కాకినాడ, రాజమండ్రి వరకు వెళ్తాం.
ఓకే, ఎంత స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఎంతవరకు మీది ఉంది?
14,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఉందండి. చేస్తాం, అంత పెద్ద విగ్రహం కూడా చేస్తాం. 15 అడుగులు, 20 అడుగులు కూడా చేస్తాం. ఆర్డర్లు ఇస్తే చేస్తాం.
ఈసారి మీ దగ్గర హైలైట్ అయిన వెరైటీస్ ఏంటి ఉన్నాయి?
హైలైట్ అయిన వెరైటీస్ అంటే 15 అడుగులు రోడ్డు మీద ఒకటి చేసాం. ప్లస్ ఎంట్రన్స్లోని 25 బొర్రలు అదొకటి. మిగిలిన ఒకదానికొకటి మించింది మంచిదే. ఏడుకొండల స్వామి అంటే కూర్చునేటట్టుగా అదొకటి చేస్తాం, అదొక హైలైట్. ఇవన్నీ హైలైట్లు అండి. హైలైట్ అంటే ప్రతి ఒక్కటి హైలైటే, ఒకదాని మించి ఒకటి ఉంటుంది అనమాట.
ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలు చూస్తుంటే మనకు క్లియర్గా స్పష్టంగా అర్థమవుతుంది. ఒకదాని మించి ఒకటి నిజంగా కలర్స్ కానీ డిజైన్స్ అయితే కానీ కొన్ని అయితే ముత్యాలు పొదిగినట్టుగా కిరీటం కూడా తయారు చేశారు కొన్ని విగ్రహాలకి. మరికొన్ని ఇంకో విగ్రహానికి అయితే 25 మొహాలు ఉన్నట్టు విధంగా కూడా హైలైట్ చేశారు. అంటే ఒకదాని మించి ఒకటి మొత్తం అంతా ఉన్నాయి. కనుక ఇక్కడ నుంచి వచ్చి వివిధ ప్రాంతాలకు ఇక్కడి నుంచి తీసుకెళ్లే పరిస్థితి ఉంది. కేవలం విశాఖలో ఈ ప్రాంతం మాత్రం మట్టి విగ్రహాలకు నిజంగా ఒక ప్రత్యేకత ఉంది. కనుక ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో ప్రాంతాల నుంచి ఇక్కడికి అందరూ కూడా వస్తూ ఉన్నారు.
అదేవిధంగా ఈసారి మాత్రం Vinayaka Chavithi సందడి మాత్రం విశాఖ నగరంలోని కొంచెం తగ్గిందని చెప్పి కూడా వాళ్ళు కొంత చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆ అనుమతులన్నీ చాలా ఎక్కువగా కఠినంగా ఉంటున్నాయని చెప్పేసి, ఎందుకంటే ఇటు పోలీసు అనుమతి తీసుకోవాలి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అనుమతి తీసుకోవాలి, జీవీఎంసీ నుంచి అనుమతి తీసుకోవాలి, ఇవన్నీ రకాల అనుమతులు తీసుకుంటే వాళ్ళ ఖర్చు కూడా చాలా ఎక్కువ అవుతుందని చెప్పి చాలామంది ఈసారి భక్తులు పెద్ద ఎత్తున అంటే అంత ఎక్కువగా ఇంత కిందటి ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది ఈ వినాయక బొమ్మల ఆర్డర్లు కూడా చాలా తగ్గాయని చెప్పేసి చెప్తున్నారు. అంటే ప్రజల్లో ఆసక్తి కొంచెం తగ్గుతుందేమో అని చెప్పేసి అని కూడా మనం అనుకోవచ్చు. కనుక ఎవరైతే పూజ చేస్తారో వీళ్ళంతా కూడా ఖచ్చితంగా ప్లాస్టర్ పారిస్ని పూర్తిగా విడనాడి ఇలాంటి మట్టి విగ్రహాలనే పూజించాలని చెప్పేసి మనం అంతా కూడా ఆశిద్దాం, అదే కోరుకుందాం. కెమెరా పర్సన్ మౌలనతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.